Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి అండి. దీన్ని సరైన కొలతలతో కొన్ని కొన్ని టిప్స్తో తయారు చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చివరి వరకు కూడా రుచి రంగు ఏమాత్రం మారదండి. సో ఈ వీడియోలో డీటెయిల్డ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ దీనికోసం నాటు టమాటాలు తీసుకోండి. టమాటాలు బాగా పండకూడదు, అలానే బాగా కరపచ్చిగా కూడా ఉండకూడదు అనమాట. కొంచెం ఇలా దోరగా ఉండాలి, అప్పుడే చట్నీ బాగుంటుంది. మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత వీటిని ఇలా వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. డస్ట్ అలాగే పురుగు మందులు అవి కొడుతుంటారు కదా, సో బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్లో వేసి తడేమీ లేకుండా బాగా తుడుచుకోండి. అలా తుడిచిన తర్వాత కూడా ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టినట్లయితే ఎక్కడా తేమ లేకుండా ఉంటుంది. నేను మార్కెట్ నుంచి 2 కేజీలు తెచ్చాను, 1 కేజీ మాత్రమే పచ్చడి పెడుతున్నాను. సో 1 కేజీ కాయలకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్తానండి. ఫస్ట్ ఈ కేజీ కాయల్ని ఇలా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. మనం పచ్చడి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కడా తేమ ఉండకూడదు అనమాట. అంటే చాకుకి, పీటకి, గిన్నెకి ఎక్కడా తేమ ఉండకూడదు. అలాగే దీనిలోకి 100 గ్రామ్స్ చింతపండు తీసుకోండి. టమాటా పులుపు ఉంటుంది, అయినప్పటికీ చింతపండు కూడా ఉండాలి, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ చింతపండులో ఈనెలు అలాగే గింజలు ఏమీ లేకుండా పూర్తిగా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీరా వేసి 1 నిమిషం పాటు వేపుకోవాలి సన్నటి సెగ పైన. అంటే ఇలా ఆవాలు చిట్పట్లాడుతూ అలాగే కొంచెం మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇలా రోస్ట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. దీనిలోనే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని వేసేసుకోండి. ఇక్కడ మూత పెట్టకూడదనమాట. మూత పెట్టడం వల్ల ఆవిరి అనేది వాటర్ లాగా పచ్చడిలో పడిపోతుంది కాబట్టి నిల్వ ఉండదు, పాడైపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకోండి, అడుగంటుకోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఇలా సగం మగ్గుతుంది. ఇప్పుడు దీనిలో చింతపండు వేసుకోండి. ఇప్పుడు వేసి ఉడికించడం వల్ల చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. దీనిలో ఉప్పు వచ్చేసి 1/3 కప్ అండి. ఇది కళ్ళుప్పు కాబట్టి 1/3 కప్పు. అదే మా సాల్ట్ వేసుకున్నారనుకోండి హాఫ్ కప్ వరకు వేసుకోండి. కళ్ళుప్పులో ఉప్పుదనం ఎక్కువ ఉంటుంది. సో ఈ కొలత ప్రకారం మీరు తీసుకోవాలి. ఇలా చింతపండు ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు అప్పుడప్పుడు కలుపుకుంటూ సెగ తగ్గించుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా బాగా మగ్గిపోయింది, చింతపండు కూడా మెత్తగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే శుభ్రంగా పొడిగా ఉన్న మిక్సీ జార్లోకి తీసుకోండి. దీనిలోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయ, దీనిలో ఒక 20 రెబ్బల వరకు ఉంటాయి.
పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసి మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడా పలుకులు ఏమి లేవు, మెత్తగా ఉంది. ఇప్పుడు దీనిలోకి కారం, ఇది వచ్చేసి పచ్చళ్ళ కారం అండి, ఒక కప్పు తీసుకోవాలి. ఈ కొలత ప్రకారం మీరు తయారు చేసుకోండి కేజీకి వచ్చేసి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి ఉంది కదా, దీన్ని కూడా వేసేసుకొని ఆను ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ పచ్చడిని రుచి చూస్తే కొంచెం ఉప్పుగా ఉండాలి, అప్పుడు అన్నంలోకి సరిపోతుంది. మెయిన్గా పచ్చళ్ళు నిల్వ ఉండిపోవడానికి రెండు కారణాలండి. ఒకటి ఉప్పు తక్కువగా ఉండటం, రెండోది తడి తగలటం అనమాట. సో ఈ రెండింటిని మనం చూసుకుంటే పచ్చళ్ళు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. పొడిగా ఉన్న ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి టైట్గా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చివరి వరకు కూడా రంగు రుచి ఏమాత్రం మారదు. పోపు పెట్టుకోవడం కోసం ఇలా హాఫ్ కప్ ఆయిల్ అంటే ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ ఉంటుంది. వేడి చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ ఇంగువ, ఎండుమిరపకాయలు, 10 వెల్లుల్లి రెబ్బల్ని నలకొట్టి వేయండి. కరివేపాకు వేసి ఇప్పుడు మనం ఎంత పోర్షన్ అయితే పచ్చడి తాలింపు పెట్టుకోవాలనుకుంటున్నామో అంత తాలింపులో వేసుకొని ఒక్క నిమిషం పాటు మాత్రమే ఇలా ఆయిల్లో కలుపుకుంటూ మగ్గించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆపేయండి. ఎక్కువ టైం ఉంచినా సరే ఇది మనకి ఫ్లేవర్ మారిపోతుందనమాట. ఇంకొకటి, పచ్చడంతా ఒకేసారి కూడా పోపు పెట్టొచ్చు. కాకపోతే ఇప్పుడు వచ్చే ఆయిల్లో అంత ప్యూరిటీ ఉండట్లేదు కదండి, సో ముక్క వాసన వస్తుందన్నమాట. 10 రోజుల వరకు తినేటట్లుగా పచ్చడి తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. సో పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని కూడా ఒక చిన్న జార్లో పెట్టేసుకుంటే రోజు రోజుకి మాగి రుచి బాగుంటుందన్నమాట. వేడివేడి అన్నంలో ఈ చట్నీ కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆహా, ఇక మాటలు ఉండవండి, సూపర్గా ఉంటుంది. సో మీరు తప్పకుండా ఈ కొలతలతో టిప్స్తో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.